అందరికీ నమస్తే. కర్నూలు జిల్లాలో జరిగిన ప్రైవేట్ బస్సు ఘోర ప్రమాదానికి అసలు కారణం తెలిసింది. బస్సు మంటల్లో చిక్కుకొని పంతొమ్మిది ప్రయాణికులు సజీవ దహనమైన ఈ ఘటన ఎలా జరిగింది, కారణాలు ఏమిటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం.
పంతొమ్మిది మంది
ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్నూలు శివారు చెట్లమల్లపురం వద్ద శుక్రవారం తెల్లవారుజామున వి ట్రావెల్స్ బస్ కాలిపోయి పంతొమ్మిది మంది సజీవ దహనమైన ఘటనకు వాహనదారుడు శివశంకర్ మద్యం మత్తే ప్రధాన కారణమని వెలుగులోకి వచ్చింది.
చక్రకు
తాగిన జాతీయ రహదారిపై బైక్తో డివైడర్ను ఢీకొట్టి పడిపోయి ఉంచాడు.
శివశంకర్లో
నల్ల రంగు పల్సర్ బైక్ అక్కడే పడిపోయింది. దాన్ని ఒక బస్సు ఢీకొట్టింది. తర్వాత వి కావేరీ బస్ బైక్ మీద వెళ్లడంతో అది బస్సు కింద ఇరుక్కుపోయింది. రెండు వందల మీటర్లు అలాగే ఈడ్చుకెళ్లడంతో రాపిడి నిప్పురవ్వలు వచ్చి బస్సు మొత్తం కాలిపోయింది. తొలుత బైక్ను బస్సు ఢీకొనించాడని అందరూ భావించారు.
శివశంకర్
బస్సు రెండో డ్రైవర్ మాత్రం రోడ్డుపై ఉన్న బైక్నే తాము ఢీకొట్టామని, ఆ సమయంలో వాహనంపై ఎవరూ లేరని పోలీసులకు చెప్పాడు. ఆ దిశగా దర్యాప్తు చేసిన పోలీసులకు శనివారం ఉదయం కీలక ఆధారాలు లభించాయి. కర్నూలు మండల పరిధిలో కియా షోరూం ఎదురుగా ఉన్న హెచ్పీ బంకులో దానికి శివశంకర్ శుక్రవారం తెల్లవారుజామున రెండు ఇరవై నాలుగు గంటలకు వెళ్ళాడు.
పోయించ
ఆ సమయంలో బంకులో ఎవరూ లేకపోవడంతో సిబ్బందిని పిలవడానికి గట్టిగా అరిచాడు. అయినా ఎవరూ రాకపోవడంతో వాహనాన్ని పెట్రోల్ పంపు దగ్గర ఉంచి నడుచుకుంటూ సిబ్బంది ఉన్న ప్రాంతానికి వెళ్ళాడు. శివశంకర్ నడిచిన తీరు చూస్తే ఆ సమయంలో అతను మద్యం మత్తులో ఉన్నాడని స్పష్టంగా తెలుస్తుంది. బంకులోని మరో పంపుకి బైక్ తీసుకొని రావాలని సిబ్బంది సూచించడంతో శివశంకర్ తన వాహనాన్ని తెచ్చేందుకు తూలుకుంటూ వెళ్ళాడు.
దగ్గరకు
వాహనాన్ని స్టార్ట్ చేసిన వేగంగా ముందుకు పోనివ్వడంతో అదుపు తప్పి అక్కడే కింద పడబోయాడు. మళ్లీ నియంత్రించుకొని బంకులో మూడు వందల రూపాయల పెట్రోల్ పోయించుకొని డోన్ వైపు బయలుదేరాడు. కీలకంగా మారిన రెండో బంకులోకి బైక్ వచ్చేటప్పుడు దానిపై శివశంకర్తో పాటు మరో యువకుడు కూడా ఉన్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో కనబడింది.
పెట్రోల్ బంక్
దీంతో ఆ యువకుడి గురించి పోలీసులు విచారణ చేయగా అతను తుగ్గలి మండలం రాంపల్లికి చెందిన ఎర్రస్వామి ఎలియాస్ నాని అని తేలింది. పోలీసులు శనివారం అతన్ని విచారించగా పలు కీలక విషయాలు వెల్లడించాడు. ఎర్రిస్వామి హైదరాబాద్లో తాపీ పనులు చేస్తుంటాడు. శుక్రవారం ఉదయం మిత్రుడి వివాహానికి కర్నూలు వచ్చాడు.
శివశంకర్ స్నేహం ఉండడంతో అతను రాంపల్లిలో దించాలని కోరాడు. డోన్లో దించుతానని శివశంకర్ చెప్పాడని, దీంతో శుక్రవారం తెల్లవారుజామున లక్ష్మీపని పోలీసులకి వెల్లడించాడు.
దించుతా బయలుదేరామని
డివైడర్ని ఢీకొట్టిన బైక్. పెట్రోల్ పోయించుకున్నాక శివశంకర్ మద్యం మత్తులోనే ఎర్రస్వామిని ఎక్కించుకుని బయలుదేరాడు. పల్సర్ వాహనం హెడ్ లైట్ పనిచేయకపోవడంతో బ్లింకర్ వేసుకుని ముందుకెళ్లాడు. ఇష్టారాజ్యంగా వాహనం నడిపి జాతీయ రహదారిపై డివైడర్ని వేగంగా ఎర్రిస్వామి పోలీసులకు తెలిపారు.
ఢీ
తీవ్ర గాయాలతో రోడ్డుపై పడిపోగా తాను పక్కకు లాగి చూస్తే అతను చనిపోయినట్లు నిర్ధారణ అయ్యిందని వివరించాడు.
నిర్ధారణ
ఆ ప్రమాదంలో తాను పడ్డంతో స్వల్పంగా గాయాల గాయాలయ్యాయని చెప్పాడు.
తాను రోడ్డుకి అడ్డంగా
అడ్డంగా పడున్న వాహనాన్ని పక్కకు లాగుదామని అనుకునేలోపు ఓ బస్సు దాన్ని ఢీకొట్టిందని, వి కావేరీ బస్ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిందని, దాన్ని ఈడ్చుకుంటూ వెళ్ళిందని, దాంతో మంటలు చెలరేగాయని వివరించాడు.
తర్వాత తర్వాత వేగంగా
తాను భయంతో అక్కడి నుంచి తుగ్గలి మండలం రాంపల్లికి వెళ్లిపోయినట్లు పోలీసులకు చెప్పాడు. కేసు దర్యాప్తులో భాగంగా డీఎస్పీ వెంకటరామయ్య శనివారం మధ్యాహ్నం ఎర్రస్వామిని ఘటనా స్థలానికి తీసుకువెళ్లి విచారణ చేశారు. బైక్ నల్ల రంగు ప్రమాదానికి కారణమా? జాతీయ రహదారిపై పడి ఉన్న ద్విచక్ర వాహనం నల్ల రంగులో ఉండడంతో దూరం నుంచి తాను సరిగ్గా గుర్తించలేకపోయినట్లు V Kaveri bus travels bus driver Miriyala Lakshmaiah పోలీసులకు చెప్తున్నాడు. ఆ సమయంలో వర్షం కూడా కురుస్తుండటంతో హఠాత్తుగా బ్రేక్ వేస్తే ప్రమాదం జరుగుతుందని ఉద్దేశంతో ద్విచక్ర వాహనంని పోనించినట్లు వెల్లడించాడు.
బస్సుపై.
జై హింద్.